ఎస్పెషల్లీ జమ్మలమడుగు మండలం క్లస్టర్ కింద సెలెక్ట్ అయింది. అందులో ఈ యొక్క మున్సిపాలిటీ కూడా కలిపింది. దీనికి కొత్త నిధులు రాబోతున్నాయి. తాగునీళ్ళు ఇప్పటికే పెంచినాం, మీరు కనుక్కోవచ్చు. ప్రతి వార్డులో 2 గంటల నుంచి 4 గంటలు రావాలని. ఆరోగ్యం హాస్పిటల్ పెంచినాం, సీఎం రిలీఫ్ ఫండ్ పెంచినాం, మూడు మెడికల్ క్యాంప్ పెట్టినాం, ఒక జాబ్ మేళా పెట్టినాం. ఇది 155 రోజులు మీరు చెక్ చేసుకోవచ్చు, రోజుతో సహా చెప్తున్నా. జూన్ 4, ఈరోజు ఫిబ్రవరి 19, రోజుల పరంగా 255 రోజులు. ఎక్కడన్నా ఇన్ని పనులు జరిగినామో చెక్ చేసుకోవచ్చు మీరు. గతం రాంసుబ్బారెడ్డి ఊగదంపుడు స్టేట్మెంట్ కాదు ఇక్కడ కావచ్చు. అతను మంత్రిగా పనిచేసినాడు. సుధీర్ రెడ్డి గారు డాక్టర్, ఒక్కరోజు హాస్పిటల్ ముఖం చూడలే. మా కుటుంబాన్ని వ్యక్తిగతంగా పరిచినాడు. నేను గతంలో చెప్పినా, ఇప్పుడు ఎక్కడ వాడు మాట్లాడినా చెప్పు చెప్పుతో కొట్టిస్తా, నేనే డైరెక్ట్ కొడతా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.